ఎప్పుడైనా పిల్లలు తీపి తినాలని అడిగినా, ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలనుకున్నా ఇలా సగ్గుబియ్యం క్యారెట్ పాయసం చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా కప్పు సగ్గుబియ్యాన్ని నీళ్లలో నానబెట్టుకోవాలి. ఈలోగా పెద్ద క్యారెట్ అయితే ఒకటి, చిన్నవైతే రెండు క్యారెట్లను తీసుకుని సన్నగా తురుముకుని ఒక కప్పు తురుమొచ్చేలాగా చూసుకోవాలి. కడాయిలో నెయ్యి వేసుకుని ముందుగా జీడిపప్పు పలుకులు వేసుకుని దోరగా వేయించుకుని తీసుకోవాలి. అదే కడాయిలో క్యారెట్ తురుమును కూడా వేసుకుని ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుని గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. కప్పున్నర బెల్లం వేసుకుని ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. కడాయిలోకి మూడు కప్పుల నీళ్లు వేసుకుని నీళ్లు ఇలా మసలు కాగుతున్నప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుని ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుము, వేడివేడి పాలను వేసుకుని అంతా కలిసేలా కలుపుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా.